తెల్లకల్లంటే మాకు ప్రాణం. పొద్దుగాల 6 గంటలకు లేస్తాం. 6 గంటలకు లేచి ఎవరు రాకముందే తాళ్ళకు పోయి కూర్చుంటాం. కళ్ళకు పోయేటప్పుడు 10 రూపాయల గుడాలు, 10 రూపాయల మక్కటుకులు, ఇంకా వేయించిన పచ్చి బఠానీ తీసుకెళ్తాం. బయట కూడా కూర్చొని బీర్లు బండిలు తాకంటే తాళ్ళలో కూర్చొని కళ్ళు తాగితేనే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. నాకు మా దోస్తులందరం కలిసి ఈ ప్రకృతి ఊళ్ళోనే కళ్ళు తాగితేనే ఎంతో హాయిగా ఉంటుంది. ఎంతైనా ఈ గౌడు మా దోస్తుగాడే కదా.
తాళ్ళలోకి వచ్చిన వాళ్ళు నేను పోసిన కళ్ళే తాగుతారు. నేను పోసిన కళ్ళు చాలా మంచిగా ఉందా అంటారు. ఈ తాగుబోతుల పెద్ద దిక్కు నేనే.
క్షేమం ఆరోగ్యకరం మన గ్రామాల కల్లుతో. తాటికల్లు తాగండి, ఊగండి.